జై శ్రీరామ్. నా పేరు సుధాకర. నా పేరు సుధాకర. మాది మాళాపురం గ్రామము, విడపనకల్ల మండలము, అనంతపురం డిస్టిక్. మాలాపురంలో వెలిసినటువంటి తాయమ్మ దేవాలయం ఉన్నది. దానికి మైక్ సెట్ లేదని రామాయణేలు సార్కి తెలియజేయడం వలన సారు దానా ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేసినారు. అందువలన దానా ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు మాకు మైక్ సెట్ ఇప్పించినందుకు గాను మా తరపున, మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.